హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి హెల్తీగా ఇలా రాగి దోశ సారి ట్రై చేయండి. ఎప్పుడు వేసుకునే దోశలు కాకుండా ఇలా ట్రై చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. దానికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లోని ఒక గ్లాస్తో మెజర్మెంట్ అన్నది తీసుకుంటున్నానండి. ఇది పొట్టు మినప్పప్పు, పొట్టు పప్పు వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పొట్టు మినపప్పు, అదే గ్లాస్తో రెండు గ్లాసులు రాగులు వేసుకోవాలి. అలాగే ఆ గ్లాస్తో పావు గ్లాసు బియ్యం అండి, రైస్ వేసుకుంటున్నాను. అదేవిధంగా కొద్దిగా మెంతులు వేసుకుని ఇవి వేరేగా నానబెట్టుకోవాలి. రాగులు, బియ్యం, మెంతులు ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. మినప్పప్పు అన్నది ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. ఇలా నేనైతే మార్నింగ్ నానబెట్టేసానండి. ఈవినింగ్కి అయితే ఈ విధంగా నానిపోయింది బాగానే. ఈ పొట్టుతోనే సహా రుబ్బేస్తున్నాను, పొట్టు కడగట్లేదు. గ్రైండర్లో అయితే వేసేసానండి, పొట్టుతో సహా వేస్తున్నాను మినప్పప్పు అన్నది. ఇది కాస్త నలిగిన తర్వాత మనం రాగులు బియ్యం నానబెట్టుకున్నాం కదండి, వాటిని వేసుకోవాలి. పప్పు కాస్త నలిగిన తర్వాత వేసుకుంటే మీకు బాగా నలుగుతుంది అన్నమాట. చూసారా, మొత్తం నలిగిపోయింది కదా. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, తీసేసుకోవాలండి. బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. దీన్ని అయితే ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. పొద్దున్నకి ఫర్మెంట్ అయిపోయింది చూసారా, ఈ విధంగా పొంగాలన్నమాట. దీనిలో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం అన్నది వాటర్ వేసుకోవాలండి. మనకి దోశ బ్యాటర్ అయితే ఎలా ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉండాలండి ఈ బ్యాటర్ అన్నది. మనకి దోశల పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగానే చూసారా, కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి పెనం అయితే పెట్టేసానండి, దోశ పెనం. దాంట్లో ఈ పిండి అన్నది వేసుకుని మనం దోశ కింద వేసుకోవాలి దోశని. ఇది హెల్త్కి చాలా మంచిదండి. నార్మల్ దోశలు కన్ కాకుండా ఈ విధంగా రాగులతో ఒకసారి దోశలు ట్రై చేయండి. మనకి ఈ విధంగా అయినా మామూలుగా తినేయచ్చండి దోశ అన్నది. లేదు అనుకుంటే ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా క్యారెట్, మీరు పిల్లలు ఇష్టం బట్టి వేయచ్చండి, మీ పిల్లలు ఏది తింటే అది. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొంచెం టమాటా కూడా వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. మన వెజిటేబుల్స్ ఏ ఉంటే అవి, ఏది ఇష్టంగా తింటే అది వేయచ్చు. దోశలోకి వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అన్నది వేసుకోవాలి. లేదు అంటే నెయ్యి ఇష్టపడని వాళ్ళు ఉంటే కొద్దిగా నెయ్యి కూడా వేయచ్చండి. అంతేనండి, ఒక సైడు కాల్చుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయింది వేడివేడిగా మనకి రాగులతో దోశ అన్నది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.